మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ఆ ముఖ్యాంశాలకు వచ్చేసరికి ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామంటున్న మంత్రి శ్రీధర్ బాబు గారు, సెంటిమెంటా డెవలప్మెంటా జూబ్లీ హిల్స్ తెలుసుకుందామంటున్న రేవంత్ రెడ్డి, బ్రెజిల్ మోడల్ కు హర్యానాలో పది సార్లు ఓటు హక్కు కల్పించిన బీజేపీ ప్రభుత్వం ఓట్ చోరీ నడుస్తుందనడానికి ప్రధాన అంశాన్ని చూపించిన రాహుల్ గాంధీ. ఓకే, మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న సోమాజిగూడ జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఫేక్ ప్రచారాలతో జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ సెంటిమెంట్ తో గెలవాలన్న ఆ ఆలోచన చేస్తా ఉందని, సొంత చెల్లెనే మెడపట్టి బయటికి గెంటేసిన వాళ్ళు మరో ఆడబిడ్డ గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని, పదిహేను సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేసిన తన సొంత చెల్లెనే గెంటేసిన కేటీ రామారావు ఆడబిడ్డను అడ్డం పెట్టుకుని సెంటిమెంట్ గా మాట్లాడి ఫేక్ ప్రచారాలతోటి తెలంగాణ ప్రజలు మభ్య పెట్టాలని చూస్తున్నాడని, పది సంవత్సరాల అధికారంలో ఉండి తెలంగాణ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిందని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చు. నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు మార్నింగ్ మాట్లాడుతూ ఆ దీనికి సంబంధించి పెద్దపల్లి, రామగుండం, ధర్మపురి నియోజకవర్గాలు, మంత్రి నియోజకవర్గాలు మంత్రి శ్రీధర్ బాబు గారితో ఆ నిన్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో పాల్పంచుకోవడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూద్దాం. నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే జూబ్లీ హిల్స్ ప్రచారానికి సంబంధించి ఫేక్ ప్రచారాలు ఏదైతే సభ స్టార్ట్ కాక ముందు కూర్చున్నటువంటి వ్యవస్థను ఆ చూపించి చేయాలని చూస్తున్నారు. దానికి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు జూబ్లీ హిల్స్ లోని సోమాజిగూడలో ఆ మహిళలతోటి ఆ కాంగ్రెస్ పార్టీకి విస్తృత ప్రచారాన్ని కల్పించడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ ఇవి. ఓకే, దీని తర్వాత ఆ బీహార్ లో పోరుకు సర్వం సిద్ధం. నేడే మొదటి విడత పోలింగ్. పద్దెనిమిది జిల్లాల్లో నూట ఇరవై ఒక నియోజకవర్గాల్లోని ఓటింగ్ ఓటాకు వినియోగించుకోనున్న మూడు పాయింట్ ఏడు ఐదు కోట్ల మంది. బరిలో పదమూడు వందల పద్నాలుగు బీజేపీలో చేరిన జన్ సూరజ్ అభ్యర్థి సంజయ్ సింగ్. ఓకే, ఆ ఏదైతే ఇక్కడ ఉచితాలు వద్దు అని ప్రగల్భాలు పలికి ఉచిత బస్సు వల్ల అనర్థాలు అని పగలు పలికిన బీజేపీ నాయకులే కానీ బీఆర్ఎస్ నాయకులే కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టిన ఉచిత బస్సు స్కీమ్ అమెరికాలో అమెరికాలో సైతం ఉచిత బస్సు పథకం ప్రజలను ఆకర్షించిన టీవీ హామీతో మేయర్ గా గెలిచిన జోహ్రాన్ హమ్దాని న్యూయార్క్ చరిత్రలో తొలి ముస్లిం మేయర్ గా రికార్డు. హమ్దాని ఉచితాలకు జైకొట్టిన న్యూయార్క్ పీపుల్. మరికొన్ని కీలక హామీలు. ఉచిత బస్సు మహిళలకు ఎంతో మేలు చేస్తుంది. దాన్ని తెలంగాణ ఉచిత బస్సు స్కీమ్ ను అమెరికా సైతం ఇంప్లిమెంట్ చేస్తుంది అనడానికి మరో ఉదాహరణ. ఓకే, రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రిగా జూబ్లీహిల్స్ బైపోల్స్ లో కాంగ్రెస్ పార్టీ గెలిపే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి. సెంటిమెంటా డెవలప్మెంటా జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచించుకోవాలి. అధికారంలో ఉండగా కేసీఆర్ కేటీఆర్ ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారా? ఎప్పుడు రాని దద్దమ్మ ఇప్పుడు మొసలి కన్నీరు కారుస్తున్నాడు. జూబ్లీహిల్స్ అభివృద్ధి కోసం నాలుగు వేల నాలుగు వందల కోట్లు ఇచ్చాం. కాంగ్రెస్ ను గెలిపిస్తే మరో నాలుగు వేల కోట్లు మంజూరు చేస్తాం. బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే కాళేశ్వరం కేసును సిబిఐకి అప్పగించి మూడు నెలలైనా బీజేపీ బీఆర్ఎస్ పై చర్యలు తీసుకోలే. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి. కిషన్ రెడ్డి మీ పార్టీకి డిపాజిట్ వస్తే నువ్వు గెలిచినట్టే. కిషన్ నువ్వు కేంద్ర మంత్రిగా ఉండి పెద్ద పెద్ద బడాయి మాటలు మాట్లాడుతున్నావు కదా, జూబ్లీ హిల్స్ నీ అడ్డా కదా, జూబ్లీ హిల్స్ నీ పార్లమెంట్ పరిధిలో ఉంది కదా, ఇందులో బీజేపీ పార్టీకి గనక డిపాజిట్ వస్తే నువ్వు గెలిచినట్టే పో, నువ్వు డిపాజిట్ కు ఎక్కువ గెలుపుకు తక్కువ అని చెప్తా ఉన్నాడు. ఏదైతే కేసీఆర్ అండ్ ఫ్యామిలీ పీజేఆర్ కుటుంబానికి క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాయాలి, ఆ తర్వాత జూబ్లీహిల్స్ లో ఓట్లు అడగాలి. జూబ్లీహిల్స్ అభివృద్ధికి నాడు పీజేఆర్ నేడు కాంగ్రెస్ పార్టీ ఎంతో బలంగా పనిచేస్తుందని, ఇప్పటి వరకు నాలుగు వందల కోట్ల రూపాయలు మంజూరు చేశామని, చాలా పనులు పూర్తి అయిన దశలో ఉన్నాయని, రేషన్ కార్డులు, సన్న బియ్యం, సబ్సిడీ సిలిండర్లు ఇస్తున్నామని గుర్తు చేశారు. జూబ్లీ సెగ్మెంట్ లో యాభై రోజుల్లోనే నాలుగు వేల మందికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ ఇక రెండో అంశం, ఆ రాహుల్ గాంధీ ఓట్ చోరీ ఓట్ చోరీ అంటే ప్రతిపక్షాలు అటువంటిది ఏం లేదని, ఈసీ అటువంటిది ఏం లేదని చెప్పే ప్రయత్నం చేశారు. కానీ బ్రెజిల్లో మోడల్ చేస్తున్న ఒక మహిళకు హర్యానాలో ఓటు హక్కు కల్పించారు. హర్యానాలో ఆమె పది బూతులలో ఇరవై రెండు సార్లు ఓటేసింది. ఆ రాష్ట్రంలో లక్షల మంది నకిలీ ఓటర్లు ఈసీతో కుమ్మక్కై బీజేపీ ఓటు చోరీ చేసింది. లేదంటే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచేది. కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ సంచలన ఆరోపణ. ఇది ఆల్రెడీ ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి బీజేపీ ముఖ్యమంత్రి డిసైడ్ చే ఆమె చెప్పేసింది, మేము ఓటు చోరీ చేసాం అయిపోయింది అని. ఇప్పటికే సుబ్రహ్మణ్య స్వామి లాంటి ఢిల్లీకి సుబ్రహ్మణ్య స్వామి లాంటి బీజేపీ నేతలు కూడా ఓటు చోరీ జరుగుతున్నదని ఒప్పుకుంటా ఉన్నారు. యో బ్రెజిల్ మోడల్ కు హర్యానాలో ఓటు హక్కు, ఆమె బూత్ నెంబర్ పదిలో ఇరవై రెండు సార్లు ఓటేసింది. ఇక్కడ బ్రెజిల్ వాళ్ళని కూడా తీసుకొచ్చి ఓట్లు వేపిస్తా ఉన్నారు బీజేపీ వాళ్ళు, అట్లున్నది. ఆ ఏందా టిల్లు? టిల్లేదో లై డిటెక్టర్ అంటాను. రేవంత్ లై డిటెక్టర్ కు సిద్ధమా? ఫస్ట్ ప్లేస్ టైం మీరు చెప్పినా సరే, మమ్మల్ని చెప్పమన్నా సరే. ఆ కేటీ రామారావు, అసలు నీకు టిల్లు అన్న పేరు ఎప్పుడు వచ్చింది తెలుసా? అయితే నువ్వు సిద్ధమా అని మళ్ళీ ఏంటంటే హైకోర్టు పోతావని నీ మైండ్ కరెక్ట్ ఉండదని ఆ బండి సంజయ్ ఆ ప్రతిపక్షాల వాళ్ళందరూ కలిసి నీకు టిల్లు అని పెట్టారు. ఈ లై డిటెక్టర్ పరీక్ష ఎన్నడు పెట్టిరా? నువ్వు డ్రగ్ వాడతావు, పబ్ కల్చర్ ఉంది, నీ ఏళ్ళు నీ గోళ్ళు నీ వెంట్రుకలు తే అని వైట్ ఛాలెంజ్ విసిరారు రేవంత్ రెడ్డి గారు. బండి సంజయ్ కూడా ఇచ్చినట్టు. నువ్వేం చేస్తావు? కోర్టు పోయి స్టే తెచ్చుకున్నావు. నువ్వు మళ్ళీ లై డిటెక్టర్ ఛాలెంజ్ చేసారు, నువ్వేం చేస్తావు? కోర్టు పోయి స్టే తెచ్చుకున్నావు. ఇప్పుడు మళ్ళీ నువ్వు చదువుతున్న మానేసి నువ్వు లై డిటెక్టర్ గురించి మాట్లాడతావా? నువ్వు సొంత చెల్లెని కొట్టినావు. మాగంటి సునీత ఆడబిడ్డని ఎట్లా గట్టెక్కిస్తావు? ఆ బిడ్డే ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చింది, పదివేల కోట్లు కాజేసిన వాళ్ళ కుటుంబాన్ని. నువ్వు వచ్చేదాకా, నువ్వు అమెరికా నుంచి వచ్చేదాకా బాడీ చనిపోయినట్టు కూడా చెప్పలే, బాడీని ముందర పెట్టి పంపకాలు జరిగినాయి అనే చర్చ నడుస్తా ఉన్నది. నువ్వు ముందు దానికి ఫుల్ స్టాప్ పెట్టు. నీ లై డిటెక్టర్ పంచాయతీ తర్వాత చూద్దాం. ముగ్గురు మావోయిస్టుల మృతి, ఛత్తీస్గఢ్ తెలంగాణ బోర్డర్లో ఎన్కౌంటర్ వివరాలు వెల్లడించిన ఏఎస్పీ చంద్రకాంత్ గోవర్ణ మృతదేహాలు స్వాధీనం చేసుకున్నట్టు వెల్లడి. ఓకే. పని చేయని ఐఏఎస్లపై వేటు రాష్ట్ర సర్కార్ నిర్ణయం, ట్రాన్స్ఫర్ చేయాలని డిసిజన్ ఇప్పటికే జాబితా సిద్ధం చేసిన సీఎంఓ లిస్టులో కొందరు హెచ్ఓడీలు, కలెక్టర్లు. జూబ్లీ ఉప ఎన్నిక తర్వాత సీఎం డిసిజన్, త్వరలోనే ఉత్తర్వులు. రాష్ట్ర ప్రజా ప్రభుత్వం పేద ప్రజానికానికి, బలుగు బలహీన వర్గాలకు ఆశించిన స్థాయిలో ఫలితాలు రాబట్టాలంటే కలెక్టర్లు, జిల్లా మెజిస్ట్రేట్లుగా ఉన్నటువంటి కలెక్టర్లు ఫీల్డ్ వర్క్ చేయాల్సిందే. సచివాలయంలో పనిచేస్తున్న ఐదారుగురు సీనియర్ ఐఏఎస్ అధికారులపై బదిలీ వేటు వేసేందుకు సర్కార్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. పనితీరు సరిగా లేని అధికారులను ప్రాధాన్యం లేని పోస్టులకు పంపించాలని సీఎం ఆదేశాలు ఇవ్వడంతో సిఎస్, సీఎంఓ ఇప్పటికే అధికారులకు లిస్టు రెడీ చేసినట్లు సమాచారం. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రచారం అనంతరం సీఎం రేవంత్ దీనిపై నిర్ణయం తీసుకుంటారని తెలిసింది. Okay. Liquor Delhi to Hyderabad, Goa, Pondicherry నుంచి సైతం రవాణా. విమానాల్లో తీసుకొచ్చిన నూట తొంభై రెండు బాడీలు స్వాధీనం. పహాడీ షరీఫ్ లో పట్టుకున్న ఎన్ఫోర్స్మెంట్ టీము, వాటి విలువ సుమారు ఆరు లక్షలు. ఏఐఎస్ జీవన్ కిరణ్. కర్ణాటక వేర్వేరు ప్రమాదాల్లో దుర్మరణం, రోడ్డు ప్రమాదాలు. సరే ఇది కూడా చూద్దాం.
ఎందాటిల్లు ఐదు వేల కోట్లతో జూబ్లీ హిల్స్ అభివృద్ధి చేసినాం. మరి మళ్ళీ ఇంకా అభివృద్ధి ఎందుకు? ఐదు వేల కోట్లతో జూబ్లీ హిల్స్ అభివృద్ధి చేసినాక ఇంకా ఐదు వేల కోట్లు ఇచ్చినాక ఇంకేముంటదా? మంతిన్ లాంటి మారుమూల ప్రాంతానికి వెయ్యి కోట్లు ఇచ్చినా డెవలప్ జరుగుతుంది. అంత అన్ని కోట్లు పెట్టినామని మీరు అంటారంటే ఇంత అంతే జూబ్లీ హిల్స్. మరి ఐదు వేల కోట్లు ఇచ్చినాక ఇంకా ఓట్లు ఎందుకే? రెండు కోట్ల ఓట్లలో ఇరవై ఐదు లక్షల ఫేక్ ఓట్లు. హర్యానా ఎన్నికల్లో ఓటు చోరీ జరిగింది. రాష్ట్రంలో ఓటర్ జాబితాలో పన్నెండు పాయింట్ ఐదు శాతం నకిలీ, అంటే ప్రతి ఎనిమిది మంది ఓటర్లో ఒకరు నకిలీ. లేకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మేమే గెలిచే వాళ్ళం. బీజేపీ గెలిచేందుకు ఎన్నికల సంఘం సహకరించింది. ఓ బ్రెజిలియన్ మోడల్ ఫోటోతో పది చోట్ల ఇరవై రెండు ఓట్లు వేసింది. ఇందుకు నా దగ్గర ఉన్న హెచ్ ఫైల్స్ రుజువులు. నేను వంద శాతం పక్కా ఆధారాలతో మాట్లాడుతున్న. డూప్లికేట్ ఓట్లను ఈసీ ఎందుకు తొలగించడం లేదు? ఓట్ల చోరీ ద్వారా జెన్ జడ్ భవిష్యత్తును లాక్కుంటున్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు ఉద్యమించాలని పిలుపు. హైడ్రోజన్ బాంబు పేరుతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్. ఇది పంచాయతీ. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని. Thank you, thank you, thank you.